ఈరోజు మేము deworming చేస్తున్నాము. మందు పేరు వచ్చేసి ఆల్రెడీ మీకు చూపెట్టేశాను. మళ్ళీ చివరిలో ఆ డబ్బా ఫోటో కూడా పెడతాను, ఏదైతే deworming కోసం తీసుకొచ్చాము మెడిసిన్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అన్ని వీడియోలు పెడుతూ ఉంటాను. ఇంకొకటి, ఒక్కొక్క పోతు పిల్లలకు వచ్చేసి ఒక్కొక్క దానికి వచ్చేసి 12 12 ml ఇచ్చాను ఇంజెక్షన్ తోటి. డైరెక్ట్ నోట్లోకి ఇచ్చేసాను. ఇది రెండవసారి మాకు deworming చేయడం. ఇది నా ఫస్ట్ బ్యాచ్. నాకైతే ఈ బ్యాచ్లో ఎటువంటి ప్రాబ్లం రాలేదు, ఎటువంటి రోగాలు రాలేవు. అప్పుడప్పుడు దగ్గాయి, బయట తినడం వల్ల దగ్గినాయి. కానీ దగ్గినప్పుడు వెంటనే ఎర్ర మందు అని దొరికినుండే మావాడు చెప్పిండు. సేమ్ అది తీసుకొని వచ్చి పోసేసాను. ఈచ్ వన్కు 2 2 ml చొప్పున పోసేసాను. దగ్గు తర్వాత రాలేదు. ఇక తర్వాత ఇంకొకటి, సాయంత్రం పూట దానా ఇస్తాను. ఒక్కొక్క దానికి వచ్చేసి 250 గ్రాముల దాకా ఇస్తాను నేను. 5 kgs అన్నిటికీ కలిపి ఒక 20 పిల్లలకు. నెక్స్ట్ వచ్చేసి deworming చేసిన తర్వాత ఈతకు తీసుకెళ్తాము. చెర్లకు తీసుకుపోయాను. తీసుకెళ్ళి వాటికి ఈతకు అంటే కడిగేసినాం అన్నట్టు. ఈత కూడా కొడితే కొంచెం బాడీకి మంచిది అని చెప్తే, హెల్త్కి మంచిగా ఉంటుంది ఈత కొడితే అని చెప్తే చెరువులో ఈత కొట్టడానికి తీసుకెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి గుర్తుపట్టడం కోసం ఆ కెమికల్తో పాటు దేనికైతే మనము deworming చేసామన్నది గుర్తుపట్టడానికి ఇంకొకటి గుర్తుగా పసుపు రాకి deworming చేస్తున్నాము. నెక్స్ట్ ఇప్పటి వరకు అయితే సివియర్ సమస్య అనేది ఎటువంటి రాలేదు. ఇప్పటిదాకా నేను ఏ గడ్డి నాటలే, మొత్తం అవుట్ గ్రేజింగ్లోనే తీసుకెళ్తున్నాము. నేను కాకపోతే మా నాన్న, మా నాన్న కాకపోతే నేను అన్ని పనులు చేసుకుంటూ ఇది కూడా వర్క్ చేసుకుంటున్నాం. మార్నింగ్ ఒక 2-3 అవర్స్ మేపుకుంటాము. మళ్ళీ తీసుకెళ్ళి యథావిధిగా కొట్టంలో వేసుకుంటాము. మళ్ళీ ఈవినింగ్ 4 o'clock, 3:50, 4 o'clock తీసి ఈవినింగ్ 6 దాకా మళ్ళీ మేపుకుంటాము. 6 తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ కొట్టంలో వేసుకున్న తర్వాత ఒక 2 గంటలు ఆగి దాన ఇచ్చేస్తాము. దానగా పెద్దగా మేము గోధుమ, మక్కలు, ఇంత మన బియ్యం, కంట్రోల్ బియ్యం కొంచెం వేసుకుంటాము. అట్లా ఒక 3 కేజీల మక్క, ఒక 2 కేజీల గోధుమ, ఓ కొంచెం అంత ఏదో ఒక పావు కిలో దాకా, పావు కిలో అంటే పావు కిలో కాదు, కొంచెం 100 గ్రాముల దాకా బియ్యం వేసుకుంటాము.
ఇది డైలీ రొటీన్ ఫుడ్ ఫీడ్ కింద ఇస్తాము. ఈ డివార్మింగ్ చేసిన 2 డేస్ తర్వాత మూడో రోజుకు ఎగ్జాక్ట్గా లివర్ టానిక్ పోస్తాను. 3 డేస్ వరకు రెగ్యులర్లీ 3 డేస్ ఒక్కొక్క దానికి వచ్చేసి 12 12 ml చొప్పున 3 డేస్ పోస్తాం. ఆ వీడియో కూడా తీసి సెండ్ చేస్తా, పోస్ట్ చేస్తాను. ఈ రెగ్యులర్ మేము ఏమేమి చేస్తున్నాం అన్నది ఖచ్చితంగా వీడియో పెడతాను. నేను ఇప్పటిదాకా ఎటువంటి వీడియోలు పెట్టలేదు. కాకపోతే నాకు కూడా కొంచెం అనుభవం వస్తే బాగుంటుందని చెప్పి ఎన్ని రోజులు ఆగిన వీడియోలు పెట్టడానికి. ఇప్పుడు నాకు కూడా మంచిగా అనిపిస్తుంది, గ్రోత్నెస్ అయితే బాగుంది. నా దగ్గర వచ్చేసి 4 మంత్స్ పిల్లలు నేను తీసుకున్నాడు ఎంత తీసుకున్నా, అది నెల 15 రోజుల కిడ్స్ మాత్రమే తీసుకున్నా నేను. తీసుకున్నాడు. అది మెయిన్ ప్రాబ్లం వచ్చేసి అసలు యాక్చువల్లీ తీసుకోవాల్సింది 3 నెలల పిల్లలు తీసుకోవాలా. 2.5 నుంచి 3 నెలలు 4 నెలల పిల్లలు తీసుకుంటే కొత్త వాళ్ళకైతే చాలా బెటరు. నాకు ఇవి గ్రోత్ రావడానికి బాగా కష్టమైంది. కొత్త కొత్తగా వచ్చే వాళ్ళైతే మినిమం 3 నుంచి 4 నెలల పిల్ల ఉంటే బాగుంటుంది. ఈ మొదటి బ్యాచ్ నాకు కూడా పెద్దగా అనుభవం లేదు, ఏదో వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు అని చెప్పి తీసుకుపోయి ఏదో నెల 15 రోజుల పిల్లలు తీసుకున్నా. కానీ కొత్త వాళ్ళు మాత్రం నెల 15 రోజుల పిల్లలను, నెల రోజుల పిల్లలు, 2 నెలల పిల్లలు తీసుకోకుండా మినిమం 3 నెలల పిల్ల తీసుకోర్రి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా తొందరగా గ్రోత్ వస్తుంది. టైంకు డివార్మింగ్, లివర్ టానిక్లు ఇవి కంపల్సరీ వాడాలి. గడ్డి పెట్టుకుంటే చాలా బెటరు. నేను స్టార్టింగ్ కదా అని గడ్డి విడ్డి పెట్టుకొని భూమి వేస్ట్ చేసుకోవడం, మంచిగా కొట్టేసి మా వాళ్ళకు కూడా పెద్దగా నమ్మకం లేక గడ్డి ఏం వేసుకోలేదు. డైరెక్ట్గా గ్రేజింగ్కి తీసుకున్న బయటికి. ఇప్పుడు అనుభవం తర్వాత ఒక ఎకరం దాకా గడ్డి పెట్టుకొని ఒక 30 పిల్లలు నెక్స్ట్ బ్యాచ్కి తీసుకుందామని చూస్తున్నాము. అట్లా నడుస్తున్నది ప్రస్తుతం అయితే బాగుంది. మీరు కూడా కొత్త వాళ్ళకు నా అనుభవాలు అన్నది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోలో చెప్తూ ఉంటాను. ఈ సేల్ అయ్యే వరకు నాకు ఎంత లాభం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టినా మొత్తము వీడియో రూపంలో పెడుతూనే ఉంటాను. ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రి, అంతే ఫాలో చేస్తూ ఉండర్రి. ప్రతి వీడియో నాకు వచ్చిన ప్రతి చేదు అనుభవం అయినా మంచి అనుభవం అయినా దీంట్లో షేర్ చేస్తాను. ఈ పొట్టేలు పిల్లల్ని ఎప్పటికప్పుడు కంపల్సరీ కడుగుతూనే ఉండాలా. ఎవ్రీ 10 డేస్కు 8 డేస్కు ఖచ్చితంగా. ఎంత నీట్గా ఉంచుతామో, ఎంత నీట్గా కడుగుతామో అంత గ్రోత్ అంత బాగా వస్తుంది.
అన్ని మెయింటెనెన్స్తో పాటు ఈ మెయింటెనెన్స్ కూడా ఉండాలి. ఇంకొకటి, కొట్టం అనేది చాలా నీట్గా ఉంచాలి. ఎంత నీట్గా ఉంచితే అంత మంచిది. నా దగ్గర అదే మైనస్, నాకు కొట్టం కూడా సరిగ్గా లేదు. అవి ఉండడానికి ప్లేస్ అనేది ప్రాపర్గా మంచి ప్లేస్ చూసుకోండి. కింద గచ్చు ఉంచుకోకుర్రి. మట్టి ఇది ఉంటేనే చాలా బాగుంటుంది. అవి ఏ మూత్రం పోసినా ఏం చేసినా కూడా వెంటనే డ్రై అయిపోయేటట్లు ఉండాలి కంపల్సరీ. ఇవి నేను చేసిన మిస్టేక్స్, నా మిస్టేక్స్నే మీకు చెబుతున్నాను అన్నట్టు. నేను నెక్స్ట్ బ్యాచ్ గిన ఒకవేళ నెక్స్ట్ బ్యాచ్కు తెచ్చుకున్న మరుక్షణమే అన్నీ ప్రాపర్గా ఉంచుకొని నెక్స్ట్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఇది మొదటి బ్యాచ్. మొదటి అనుభవంలో చూద్దాం మరి నాతో వర్కౌట్ అవుతుందా ఈ వర్క్ లేకుంటే అవ్వదా అని చెప్పేసి ఒక 20 పిల్లల్ని చూస్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కూడా నా కుట్టంలో అంత అది ఈ వాటి అదేమంటారు మనం ఉచ్చబోసింది, మళ్ళీ టాయిలెట్ చేసింది అంతా గలీజ్ అయిపోతుంది అన్నట్టు, రొచ్చు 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 అయిపోతుంది మెత్తగా మొత్తం. సో అది మనకు అంత మంచిది కాదు, అన్ని రోగాల బారిన పడతాయి. నేను దీన్ని ఓవర్కమ్ చేయడానికి రెండు రెండు జాగాలలో షిఫ్ట్ చేస్తున్నా. పొద్దుగల ఒక దగ్గర, మధ్యాహ్నం ఒక దగ్గర, సాయంత్రం ఒక దగ్గర అట్లా ఉంచుతున్నా. అట్లా మీరు ఆ తప్పులు చేయొద్దు, కొంచెం చూసుకొని చేయండి. కొత్త వారైతే మంచి టైం కొత్త వాళ్ళకు ఏ టైం అంటే ఈ వర్షాలు తగ్గిన తర్వాత, అంటే నవంబర్ నెలలో స్టార్ట్ చేయండి. అక్టోబర్, నవంబర్ ఈ మంత్లో స్టార్ట్ చేస్తే 100% క్లిక్ అవుద్ది, ఏ టెన్షన్ లేకుండా స్టార్ట్ అవుతుంది మీకు. నేను ఇంకా కొంచెం లేట్గానే స్టార్ట్ చేసిన కాబట్టి నాకు కూడా ఎటువంటి సమస్య రాలేవు. అంటే తక్కువ రోగాలు వస్తాయి ఈ నెలలు తీసుకుంటే, రోగాలు కొంచెం తక్కువ ఉంటాయి, వర్షం ఎక్కువ ఉండదు. మీకు కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొత్త వాళ్ళకి అనుభవం వస్తుంది. ఒక 20, 25, 30 తీసుకొని స్టార్ట్ చేయండి కొత్త వాళ్ళైతే, మీకు కూడా కొంచెం ఒక అవగాహన అనేది ఉంటుంది. ప్రాపర్గా ఏదో హై లెవెల్లో షెడ్ పెట్టుకొని ఇది చేస్తాను అది చేస్తానని చేయకండి. ఒకసారి తిప్పి కొట్టిందనుకో మళ్ళీ లేవ్వలేరు. చిన్న తరహా, ఎక్కువ ఖర్చు పెట్టకుండా లో కాస్ట్లో, లో బడ్జెట్. ఇప్పుడు నా దాంట్లో ఎటువంటి బడ్జెట్ లేదు, ఓన్లీ పిల్ల కాస్ట్ మాత్రమే పడ్డది నాకు 5000. మిగతాది ఏ కాస్ట్ లేదు నాకు. మక్కలు ఇంటియే, జొన్నలు ఇంటియే, గోధుమలు ఇంటియే, వీటికి పెట్టే దాణా మొత్తం ఇంటిదే. ఏ గడ్డి కూడా నాటుకోలేదు, అవుట్ గ్రేజింగ్ మొత్తము. నేను ఎక్కడెక్కడ అవకాశం దొరికితే అక్కడక్కడ మేపుకుంటాను అవుట్ గ్రేజింగ్లలో. అట్లా ఉంది కాబట్టి నాకు ఎటువంటి ఖర్చు లేకుండా వెళ్తుంది. సో చాలామంది ఎకరాలకు ఎకరాలు గడ్డి పెట్టేస్తారు, అనుభవం లేకుండా దిగేస్తారు. తర్వాత నష్టపోయిన తర్వాత ఇంట్లో ఏం లేదనుకుంటారు. సో నాకు ఒక్కొక్క దానికి వచ్చేసి 3000 4000 మిగిలినా సరిపోతుంది. నేను చేసిన దాంట్లో నాకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. మీరు మీకు అనుకూలంగా చూసుకొని చేసుకోండి.